హాయ్ అండి, welcome back to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వన్ మోర్ రొటీన్ వ్లాగ్ అనమాట ఇది. అలాగే అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇక్కడ మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసాను. పిల్లలకు స్కూల్ పంపించేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని లేచిన తర్వాత పని అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంట్లో పని అయితే ఎక్కడవక్కడే ఉన్నాయి. ఈరోజు బద్ధకంగా ఉంది, చలి బాగా వేసిందనమాట. కాకపోతే పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళడం అయితే తప్పదు కదా, అందుకని మార్నింగ్ సెవెన్ థర్టీకి స్కూల్ అంటే వాళ్ళు సిక్స్కి లేస్తారు. చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే మాత్రం కన్ను. ఇంకా నీటిలో చేయి పెడితే చాలా చల్లగా ఉందనేసి కొంచెం ఆగైతే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను. వాళ్ళు స్కూల్లో దింపేసి వచ్చేసిన తర్వాత అయితే మాత్రం ఇక్కడ ఇంకా ఎక్కడైతే స్టాండ్లో గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. స్టాండ్లో గిన్నెలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలనేసి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పని ఎంత చేసినా పని ఉంటూనే ఉంటుంది, ఏటో అర్థం అవ్వదు, చేసినట్లాగా అనిపించదు కానీ ఇంకా పని ఏదో ఒకటి అనిపిస్తూనే ఉంటుంది. అలాగను ఇక్కడైతే మాత్రంగా గిన్నెలన్నీ వాష్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మార్నింగు బ్రేక్ఫాస్ట్వి, అలాగే నైట్ డిన్నర్ చేసినవి అయితే ఏమీ లేవు, గ్లాసులు ఒకటే ఉన్నాయి. పిల్లలు పాలు తాగేసి పడేశారనమాట. ఇంకా ఇవన్నీ మార్నింగ్ గిన్నెలే అనమాట. ఈ విధంగా అయితే మాత్రంగా గిన్నెలన్నీ దోమేసుకున్నాను. ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి కూడా దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు పూజ కూడా లేట్ అయిపోయింది. ఈరోజు దీపం పెట్టేసరికల్లా టెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఎందుకంటే మార్నింగ్ అయితే ఇంకా చల్లగా ఉన్నదనేసి చాలాసేపు అయితే కూర్చున్నాను. పిల్లలకి బ్రష్ చేయడం కూడా వేడి నీళ్ళే ఇచ్చాను. అంత చల్లగా ఉందన్నమాట క్లైమేట్ అయితే, బాగా చలేస్తుంది నైట్ టైం కూడాను. ఇంకా పూజ అంతా అయిపోయిన సరికల్లా ఇక్కడ టైం టెన్ థర్టీ అయిపోయిందనమాట ఈరోజు పూజ చేసుకునేసరికి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ కూర్చుంటే ఇంకా పని చేయడానికి బద్ధకంగా ఉంటుంది అనేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టిఫిన్ కూడా తినేసాను అనమాట. మార్నింగ్ అయితే పిల్లలకి అనేసి రవ్వ దోశలు అయితే వేసాను. నిన్న రాత్రి కలిపిన పిండి ఉంటే అవి కూడా నేను వేసుకొని తినేసాను అనమాట. ఇంకా వీడియో క్లిప్ అయితే తీయలేదు. ఇంకా మధ్యాహ్నం వంట అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అన్నం ఒకవైపు పెట్టేసుకున్నాను. పాలకూర అనేది కొనిసి తెచ్చానమాట. కొనిసి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను. ఫోర్ డేస్ తర్వాత చూస్తే ఇంకా చాలా వరకు ఖరాబ్ అయిపోయింది అనమాట పాలకూర అనేది. అందుకనేసి ఇంకా ఉన్న కాడికి పాలకూర పప్పు వండుతున్నాను. లేదంటే పాలకూర టమాటా వేసి ఫ్రై చేద్దాం అనుకున్నాను పెసరపప్పు వేసేసి. ఇంకా పాలకూర చూస్తే చాలా తక్కువ ఉంది కదా, పప్పు వేసి వండుదామనేసి ఇంకా పప్పు వేసి అయితే ఇక్కడ కోసి బాగా క్లీన్ చేసుకొని వంట అయితే చేస్తున్నాను.
ఇంకా కొద్దిగా లైట్గా జలుబు చేసినట్లా ఉంది, అందుకే వాయిస్ ఈ విధంగా వస్తుంది. కొద్దిగా వీడియో చూసిన వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోకండి. ఇంకా ఇక్కడైతే కందిపప్పు అయితే తీసుకొని కందిపప్పు అలాగే పాలకూర వండుతున్నాను. పాలకూర వండేటప్పుడు ఎవరైనా పాలకూర వండేటప్పుడు ఎవరమైనా ఎప్పుడైనా టమాటీ వేయకూడదు, చింతపండు రసం అనేది వేసుకోకూడదు అనమాట. పాలకూర అలాగే కిడ్నీలో రాళ్ళు, అలాగే ఇంకా కిడ్నీలో రాళ్ళున్నా నొప్పి వచ్చేస్తాయి. ఇంకా దాని మెడిసిన్ ఉన్నా సరే తినకూడదు అనమాట. అసలు పాలకూరలోని టమాటీ కానీ పప్పుగా టమాటీ కానీ ఇంకా చింతపండు కానీ వేయకూడదు, ఎవరు వేయకండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ పప్పు కూడా ఇంకా అయిపోయింది, అన్నం అయితే వచ్చేసాను. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి వేసాను కదా, అందుకే కారం సరిపోయిందో లేదో అనేది ఇక్కడ చెక్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అంతా బాగా ఎలా మెత్తగా చేసుకుంది దాన్ని బట్టి కారం అనేది చూసుకొని వేసుకోవచ్చు అనుకుంటున్నాను. ఇంకా లైట్గా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ అనేది చూసుకుంటున్నాను అనమాట. ఇంకా మా ముగ్గురికే కదా, ఇంకా మా హస్బెండ్ అయితే ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళి రాలేదు. మాకు ఈ ఎలక్షన్ డ్యూటీ అనేది సంవత్సరం సంవత్సరం ఎక్కడికో అక్కడికి వస్తూ ఉంటుంది, అలాగే వెళ్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ ఇదే ఇలాగే కార్తీక మాసంలోనే వెళ్ళారు. అప్పుడు మధ్యప్రదేశ్ వెళ్ళారు ఎలక్షన్కి అనమాట, ఎంపీ ఎలక్షన్కి వెళ్ళారు. ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్కి అయితే వెళ్ళారు. ఎక్కడ ఎలక్షన్ డ్యూటీ వేసినా మా ఆయన పేరు వాళ్ళు వేస్తారో తెలీదు, మా ఆయన వేసుకుంటాడో తెలీదు. ఎలక్షన్ డ్యూటీ అంటే ఏంటో ఎంజాయ్ ఏంటో మరి అర్థం అవ్వదు. అని చక్కగా ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళిపోతారనమాట. వెళ్ళి వచ్చేటప్పుడు మా గురించి ఏవో ఒకటి కొనిసి తెచ్చేవారు. కానీ ఈసారి తేడానికి ఎందుకంటే అవ్వదు. ఇప్పుడు బాగా మాస్ ఏరియాలో ఉంటున్నారనమాట. అప్పుడైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు మా పాపకైతే ఒక ఐదు డ్రెస్సులు తెచ్చారు, బాబుకి ఒక మూడు డ్రెస్సులు తెచ్చారు, ఇంకా బ్యాంగిల్స్ అనేసి నాకు గట్టి తెచ్చారు. అక్కడ టెంపుల్కి దగ్గరలో ఉండేవారంట, అందుకే అక్కడ అన్నీ దొరికేవి. ఇప్పుడు అంతా మాస్ ఏరియాలో ఉంటున్నాం, అక్కడ ఏమీ దొరకవు. చుట్టూ చూపెట్టారనమాట కొండ ఏరియా అంతను అలా ఉంటుందన్నమాట. వాళ్ళ డ్యూటీలు అయితే, ఎలక్షన్ డ్యూటీలు అయితే ఒక అన్ని ప్లేసులు ఒకేలాగా ఉండవు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికల్లా మా యూనిట్లలో కూడా అలాగే ఉంటాము. ఒక్కొక్క యూనిట్లో ఇల్లు అనేవి బాగుంటాయి, ఒక్కొక్క యూనిట్లో ఇల్లులు అనేవి బాగోవన్నమాట. నేను ఫస్ట్ ఫస్ట్ పూణే వెళ్ళేటప్పుడైతే ఇల్లు చాలా బాగుండేదన్నమాట. టూ బిహెచ్ ఇల్లు, పెద్ద పెద్ద రూములు. అక్కడ ఉండేది మా ఇద్దరమే కదా. మాకు ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఒక్కదాన్ని తిరగాలంటే చాలా భయంగా ఉండేది స్టార్టింగ్ స్టార్టింగు. అలా ఉంటూ ఉంటూ నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా మా పాప పుట్టేసరికల్లా ఇంకా ఆ ఇంటి నుంచి మేము కరెక్ట్గా మాకు ఇంకా అక్కడి నుంచి పోస్టింగ్ అయితే వచ్చేసింది అనమాట. అక్కడి నుంచి పోస్టింగ్ వచ్చి ఇంటికాడ మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే ఇంకా నేను అక్కడ ఇంటికాడ ఒక బాబు డెలివరీ అయినంత వరకు ఉన్నాను. బాబుకి థర్డ్ మంత్ అప్పుడు బెంగళూరు వెళ్ళాను. అక్కడ క్వార్టర్స్ ఓకే బాగానే ఉన్నాయి అనేసరికల్లా ఒక వన్ ఇయర్ ఆ క్వార్టర్లో ఉన్నాము. అది ఏ టైప్ క్వార్టర్ అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కాడికి షిఫ్ట్ చేశారు. అక్కడ క్వార్టర్ ఇది రెంట్ అయిపోయింది అనేసి.
ఈ విధంగా మాకు క్వార్టర్స్ చేంజ్ చేస్తూ ఉంటారు. అలా సిటీల్లో తిరిగి ఇలా పల్లెటూరుకి వచ్చేసరికల్లా ఇక్కడ ఉండాలంటే కొన్ని రోజులైతే ఇబ్బంది పడ్డాము. కొన్ని అన్నీ సిటీలో ఉండే అవైలబిలిటీ పల్లెటూరులో ఉండదు, పల్లెటూరులో ఉన్నట్లాగా సిటీలో ఉండలేమన్నమాట. అది మనకి ఏది అలవాటు అయిపోతే అదే కదా. ఇంకా అలా ఆ విధంగా అయితే మాత్రంగా నేను అలవాటు అనేది చేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన మణుగూరు వచ్చిన తర్వాత ఉండటానికైతే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట, పిల్లలైనా నేనైనాను. ఎందుకంటే మేము బెంగళూరులో కనీసం బెంగళూరులో బెంగళూరులో మేము కనీసం ఐదున్నర సంవత్సరాలు ఉన్నాము. యాక్చువల్గా చెప్పాలంటే మూడు సంవత్సరాలే ఉండాలి, కానీ కరోనా వల్ల మేము అక్కడ ఐదున్నర సంవత్సరాలు అయితే బెంగళూరులో అయితే మేమైతే ఉన్నాము అక్కడ. ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడ పోస్టింగ్ వచ్చి ఇక్కడ క్వార్టర్ అయితే దొరకలేదు. ఇంకా మా ఆయనకి ప్రమోషన్ వచ్చిన తర్వాత ఇక్కడ క్వార్టర్ అయితే దొరికింది, బీ టైపు. అక్కడ ఉండే ఇల్లులు చూసి ఇక్కడికి ఇంటి చూస్తారు కల్లా ఎండకి ఎండకి మనము వేడి తట్టుకోలేక ఇక్కడ చాలా ఇబ్బంది అయితే మాత్రంగా స్పేర్ చేసాము. చలికాలం చలికి తట్టుకోలేకపోయినాము, ఎండాకాలం ఎండకు తట్టుకోలేకపోయామన్నమాట. ఈ విధంగా ఇక్కడైతే కనీసం అడ్జస్ట్ అవ్వడానికి మాకు ఐదు నెలలు పట్టిందనమాట. ఈ ఐదు నెలలు హాస్పిటల్కి ఇంటికి హాస్పిటల్కి ఇంటికి తిరుగుతూనే సరిపోయింది పిల్లలకి నాకు అనేసి. అలాగే ఇక్కడ క్లైమేట్ సెట్ అయ్యింది. ఇక్కడ ఏమైనా వర్షాలు పడ్డాయి అంటే చుట్టూ చెట్లు కాబట్టి పక్కాగా జ్వరాలు అయితే అందరికీ వచ్చేస్తాయి అనమాట. హాస్పిటల్ అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా ఈ విధంగా అయితే ఇక్కడ యూనిట్ ఉందన్నమాట. ఇప్పటి వరకు ఇండియా యూనిట్లు అయితే సిటీలు కాబట్టి అంతా చూడడానికి బాగానే ఉండేదన్నమాట. ఇంకా నా ఫస్ట్ యూనిట్లో ఎక్స్పీరియన్స్ మీకు ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి, అక్కడ విషయాలు మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అక్కడ నేను కనీసం వన్ ఇయర్ ఉన్నానన్నమాట. వన్ ఇయర్ తర్వాత మాకు అక్కడి నుంచి అయితే పోస్టింగ్ అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ బెంగళూరులో ఫైవ్ ఇయర్స్ ఉన్నాము. బెంగళూరులో ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీ అనేది మీకు ఎవరికైనా వినడానికి ఇంట్రెస్ట్గా ఉంది అంటే మాత్రంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను అక్కడ విషయాలు కూడా మీతోనైతే షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత సింగిల్ సింగిల్ హౌసెస్ అనమాట. అందుకనే ఎదురు బెదురు ఎవరు లేక చాలా ఇబ్బంది పడ్డాను బెంగళూరులో అలా అలవాటు అయిపోవడం వల్ల. ఇంకా ఇక్కడైతే నైట్కి డిన్నర్లోకి అయితే టమాటీ రైస్ చేస్తున్నాను. ఎప్పుడు ఏమేం పని చేస్తానో చెప్పేదాన్ని కదా, ఈరోజు ఇలాగ చెప్పాలని అనిపించి ఈ విధంగా అయితే మీతోనే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే టమాటీ రైస్ అనేది కుక్కర్లో చేసేసాను అనమాట. ఇంకా టమాటీ రైస్ అయితే వేడివేడిగా తింటే చాలా బాగుంది. పిల్లలు నేను అయితే మాత్రంగా ఇంకా టైం వచ్చి ఎయిట్ టెన్ అవుతుంది అనేసి ఇంకా వేడివేడిగా ఉంది కదా అనేసి ఒకసారి బాగా కలిపేసి చేసేసుకున్నాం అనమాట. పిల్లల్లో పెట్టేసుకొని తినేసాము. ఇంకా ఈ విధంగా అయితే మా నై ఇది డైలీ రొటీన్ ఈరోజు అయితే ఈ విధంగా గడిచింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నైటే మొత్తం పని అంతా చేసుకున్నాను. మార్నింగ్ భద్రాచలం వెళ్ళే పని ఉంది, పాపని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఒకసారి చెకప్ చేయించాలనేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత పాపకి ట్యాబ్లెట్ అనేది వాటర్లో వేసి కలిపాను. ఇంక ఇది పెట్టేసి పడుకుని పెట్టేయమండి.
సింక్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ వేరంగా లేస్తే మళ్ళీ పని అవ్వదనేసి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతూ ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. బాయ్ అండి.